హలో ఎవ్రీవన్, అందరికీ welcome to Joy Pets World. కనబడుతుంది కదా నా చేతుల్లో, ఇది వచ్చేసి ప్యారెట్ ఫిష్ అనమాట. అసలు యాక్చువల్గా ప్యారెట్ ఫిష్ అంటే ఇదే. మార్కెట్కి వెళ్తే మార్కెట్లో అయితే జాలర్లకి అయితే పడింది అనమాట ఇది వల్లోని. సో ఎమర్జెన్సీగా కంగారు కంగారుగా అయితే కొనుక్కొని తీసుకొచ్చాం దీన్ని. అండ్ మన షాప్కి వచ్చే టైంకి అయితే టైం పట్టేస్తుంది, అందుకని చెప్పి నా ఫ్రెండ్ షాప్కి అయితే వెళ్ళిపోయి అక్కడైతే దీన్ని సెటిల్ చేసాను. చూడండి, దాని చావు బతుకుల మధ్యలో ఉంది. ఏదో రకంగా కాపాడదామని మా విశ్వ ప్రయత్నాలని, కానీ ఏదో ఒకలాగా లాస్ట్కి అయితే కాపాడేసాం. అండ్ చూడండి ఇది ఎలా కనబడుతుందో. అండ్ వీటి స్పెషాలిటీ ఏంటంటే కోరల్ రీఫ్స్ లో ఉన్న కోరల్స్ అయితే కొరికి వాటిని అయితే తింటాయి అనమాట ఇవి. And maximum majority of the sand produce అయ్యేది వీటి పూప్లోంచి అనమాట. అంటే ఇవి రీఫ్స్ తిని ఇవి వెళ్ళే ఎక్స్క్రేషన్ లోంచే శాండ్ అయితే ప్రొడ్యూస్ అవుద్ది. చాలా వరకు ఐలాండ్స్ లో వైట్ శాండ్ ఉంటది కదా, అది వైట్ శాండ్ ఉందంటే ఆ రీఫ్ లో అయితే ఈ ఫిషెస్ ఉన్నాయని అర్థం అనమాట. ఫిష్ చూసారా అసలు ఎంత అందంగా ఉందో, చూడముచ్చటగా ఉందన్నమాట. మాది సముద్రం ఏరియా కాబట్టి ఇలాంటివన్నీ మనకు బాగా కనబడతా ఉంటాయి అనమాట రెగ్యులర్ గానే. ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే వాళ్ళ కోసం అని చెప్పి వీడియో అయితే పెడుతున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే please subscribe Joy Pets World. ఇప్పుడైతే చూపిస్తా చూడండి ఇది ఎలా ఎక్స్క్రీషన్ చేస్తుంది శాండ్ అనేది. ఆ కోరల్ రీఫ్స్ అయితే తినేసి ఇలా శాండ్ రూపంలో అయితే ఎక్స్క్రీట్ చేస్తుంది అనమాట.